Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఈ ఫస్ట్ పొడికాయలు చూసుకుంటే ఈ పొడికాయలు బాగుండే కాయలు ముప్పై రూపాయల నుంచి నలభై, యాభై, అరవై, డెబ్బై ఈ రేట్లు అయితే పలికాయి. ఇక థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్ కాయలు ఇవన్నీ రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three fifty rupees to four fifty rupees second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Five hundred rupees to five fifty rupees first quality. ఇక ఈరోజు ములకలచెరువులో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పుడు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఆరు వందలు అయితే టాప్ రేట్ పడింది. Six hundred rupees Mulakalacheruvu top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.